Hello, welcome to Kanigiri Teachers Academy. ఈ వీడియోలో మనము అబ్రివియేషన్స్ అండ్ ఫుల్ ఫామ్స్ అనేటువంటి టాపిక్ గురించి తెలుసుకుందాం. సహజంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో జనరల్ నాలెడ్జ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్లో ఏదో ఒక అక్షరాలు ఇచ్చేసి దాని యొక్క ఫుల్ ఫామ్ ఏంటని అడుగుతూ ఉంటారు. సో అది కామన్గా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అడిగే ఫ్రీక్వెంట్ క్వశ్చన్. అది కాస్త సేమ్ అటు అదే టాపిక్కి సంబంధించినటువంటిది మనం డీల్ చేయబోయేటువంటి టాపిక్ కూడాను abbreviations and full forms. Okay, abbreviation అంటే ఏంటి, ఎన్ని రకాలైనటువంటి అబ్రివియేషన్స్ ఉన్నాయి, వాటి మీద వచ్చేటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. Let's get into the topic, abbreviations and full forms. What is an abbreviation? అసలు అబ్రివియేషన్ అంటే ఏంటి? So an abbreviation is a shortened version of a word or phrase. ఒక పదము యొక్క షార్టెండ్ వర్షన్. ఒక పదము ఉంటే అందులో ఉండేటువంటి ఫస్ట్ లెటర్ను, లేకపోతే రెండు లెటర్స్ను, లేకపోతే ముందు వెనక లెటర్స్ను తీసుకునేటువంటి ఈ యొక్క పద్ధతిని కాస్త, ఆ యొక్క తీసుకున్న ఆ యొక్క వర్డ్ని కాస్త మనము అబ్రివియేషన్ అని కాస్త పిలుస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ చూద్దాం. MP, member of parliament. So member of parliament అనేటువంటి ఒక ఫుల్ ఫామ్ నుంచి కాస్త మనము ఈ ఫస్ట్ లెటర్స్ని తీసుకొని ఎంపీ అని విడివిడిగా పలుకుతూ ఉన్నాం. ఓకేనా? అలాగే డాక్టర్, ఒక 6 లెటర్డ్ వర్డ్, అందులో ఫస్ట్ అండ్ లాస్ట్ లెటర్ని తీసుకొని డిఆర్ అని ఫస్ట్ లెటర్ని క్యాపిటల్ లెటర్స్ అండ్ సెకండ్ లెటర్ని కాస్త లాస్ట్ లెటర్ని తీసుకొని సెకండ్ లెటర్ తీసుకున్నాం, స్మాల్ లెటర్ రాసాం. అలాగే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అనేటువంటి ఒక 4 లెటర్డ్ వర్డ్ని మనం తీసుకొని ఆ దాంట్లో ఉన్నటువంటి ఫస్ట్ లెటర్స్ని కాస్త, క్షమించారు, 4 పదాలు ఉన్నాయి ఉన్నాయి, అది తీసుకొని అందులో ఫస్ట్ అక్షరాన్ని తీసుకొని ఎన్ఏటిఓగా రాసి దాన్ని మనము నాటో అని కాస్త ఒక పదంలాగా పలుకుతున్నాం. ఇక్కడ చూస్తేనేమో ఎంపి అన్నాము, ఇక్కడ చూస్తే దీన్ని కాస్త పలకడానికి వీలుగా ఉంది, దాన్ని నాటో అని కాస్త మనం పలుకుతున్నాం. సో మొదటి అక్షరాలను కాస్త విడివిడిగా పలికేటువంటి పద్ధతి, అదే మొదటి అక్షరాలను తీసుకొని ఒక పదంలాగా పలికేటువంటి పద్ధతి, రెండు రకాలు. అలాగే నాలుగవది చూడండి, will not అనేటువంటి రెండు పదాలను కాస్త వోంట్ అని కాస్త రాసాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అపాస్ట్రఫే అనేటువంటి దాన్ని కాస్త మనం ఒక పంక్చువేషన్ కాస్త మనం ఉపయోగించాం. సో ఈ విధంగా మనము అబ్రీవియేషన్ సంబంధించిన కొన్ని టైప్స్ ఉన్నాయండి. సో వాటిని ఒక్కొక్క దాన్ని విడివిడిగా చూద్దాం. So there are 4 types of abbreviations, 4 రకాలు ఉన్నాయి. First one is initialism, Second one is acronyms, third one is shortening, and fourth one is contraction. Initialism, acronym, shortening and contraction. నాలుగు రకాలైనటువంటి అబ్రివియేషన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క దాన్ని చూద్దాం. The first one is initialism. Initial అంటే మొదటిది అని అర్థం. మనకు మామూలుగానే ఇంటి పేరు చెప్పాను అనుకోండి, మీ ఇనీషియల్ ఏంది అంటారు. అంటే మీ ఇంటి పేరుని బట్టి మీ ఏనా బి అట్లా. So initialism, it is formed from the first letters of a group of words. Group of words ఉన్నాయి. ఆ గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో నుంచి ప్రతి వర్డ్లోని ఫస్ట్ లెటర్ని కాస్త మనం తీసుకొని సెపరేట్ చేస్తాము. We pronounce each letter individually. దాన్ని కలిపి చదవకుండా ఆ ఒక్కొక్క అక్షరాన్ని కాస్త మనము విడివిడిగా పలుకుతాం. దాన్ని ఇనీషియలిజం అని కాస్త అన్నారు. ఎక్కడైతే ఒక గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో నుంచి ఫస్ట్ లెటర్ని కాస్త తీసుకొని సపరేట్ చేసుకొని మనం కాస్త దాన్ని విడివిడిగా పలికితే ఆ యొక్క ప్రొసీజర్ని మనము ఇనీషియలిజం అని కాస్త పిలుస్తాం. చూడండి, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేటువంటి ఈ యొక్క మూడు గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో ఫెడరల్లో ఫస్ట్ ఎఫ్, బ్యూరోలో బి, ఇన్వెస్టిగేషన్లో ఐ, మూడు తీసుకొని FBI అని ప్రిపేర్ చేసిన వర్డ్ని కాస్త దీన్ని మనము FBI అని ఇండివిజువల్గా పలుకుతున్నాము. అర్థమైందా? అలాగే second one, United States of America, USA ఇలా రాసాము. ఇండివిజువల్గా వాటిని మనం ప్రొనౌన్స్ చేస్తున్నాం USA అని కాస్త. సో ఇటువంటి ప్రొసీజర్ని మనము ఇనీషియలిజం అని కాస్త పిలుస్తాం. ఓకే, ఇక second one, acronyms. Acronyms, it is formed from the first letters of a group of words. ఇందాక ఫస్ట్ ఇనీషియలిజంలో ఏం చేసామో ఇక్కడ కూడా అదేవిధంగా గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో నుంచి ఫస్ట్ లెటర్ని కాస్త మనం సెపరేట్ చేసాము. కాకపోతే we pronounce letters as a word. కానీ ఇక్కడ ఒక పదంలాగా మనం దాన్ని పలుకుతాం. అక్కడేమో విడివిడిగా పలికాము అక్షరాలని, ఇక్కడ అక్షరాలని కలిపి ఒక పదంలా పలుకుతాం. చూద్దాం. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అనేటువంటి ఈ యొక్క ఫోర్ వర్డ్ ఉన్నటువంటి గ్రూప్లో ఉన్నటువంటి ఫస్ట్ తీసేసాం నా NATO. దీన్ని మనము NATO అని పలకడం లేదు, నాటో అని ఒక పదంలాగా ఉచ్చరిస్తున్నాం. అలా ఉచ్చరించబడితే దీన్ని మనము యాక్రోనిమ్ అంటాం. ఇలా మనం ప్రొనౌన్స్ చేయకుండా ఇండివిజువల్గా కనుక NATO అని కానీ పలికే పద్ధతి ఉంటే దాన్ని ఇనిషియలిజం అని కాస్త అంటాం. ఇక second example, personal identification number. So first లెటర్లో, ఫస్ట్ వర్డ్లోని పి లెటర్, సెకండ్ వర్డ్లో ఉన్న ఫస్ట్ లెటర్ I, N PIN pin అని పలుకుతున్నాము, ఒక పదంలాగా పలుకుతున్నాము కాబట్టి ఈ ప్రాసెస్ని మనము యాక్రోనిమ్ అని కాస్త పిలుస్తాం. ఈ యొక్క పదాన్ని మనము యాక్రోనిమ్ అని కాస్త పిలుస్తాం. అంటే యాక్రోనిమ్ అనే పదాలు కాస్త ఇనీషియల్ లెటర్స్తో ఫామ్ అయినటువంటివి, ఒక పదంలాగా ఉచ్చరింపబడేటువంటి వాటిని కాస్త మనము ప్రొనౌన్స్ చేయబడేటువంటి వాటిని కాస్త మనము యాక్రోనిమ్స్ అంటాము. అలా చేయకుండా విడివిడిగా పలికితే వాటిని మనము ఇనిషియలిజం అంటాం. And third one, shortening. Shortening ఒక పదం దాన్ని కాస్త కుదించడం. It is an abbreviation in which the beginning or end of the word has been omitted. ఈ యొక్క ప్రాసెస్లో, షార్టనింగ్ ప్రాసెస్లో ఒక పదం మనం తీసుకుంటాము. ఆ పదంలో ముందు ఉన్నటువంటి పదాలైనా తీసేస్తాము, వెనుక ఉన్నటువంటి పదాలైనా తీసేసి షార్ట్ చేస్తాము. ఓకేనా? దీన్ని మనము షార్టనింగ్ అని కాస్త అంటాం. ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. అడ్వర్టైజ్మెంట్ అనే పదం ఉంది. దీన్ని మనం ఎక్కువ యూజ్ చేసే పదం కాస్త యాడ్ అంటాం. యాడ్ ఇచ్చారా టీవీలో, యాడ్ ఇచ్చారా న్యూస్ పేపర్లో అంటాం చూసారా. సో అడ్వర్టైజ్మెంట్ అనేటువంటి దాంట్లో మిగిలిన మొత్తం డిలీట్ చేసాము, ఒక్క యాడ్ మాత్రమే ఉంచుకున్నాం. చెప్తున్న మాట ఏంటి? Which the beginning or ending of the word has been omitted. ఇక్కడ చూస్తే ఎండింగ్ ఆఫ్ the word మొత్తం తీసేసి ఒమిట్ చేస్తారు. అలాగే అప్లికేషన్, సెల్ ఫోన్లో మనకు ఉండే అప్లికేషన్స్ ఉంటాయి చూసారా, అవి యాప్, ఏపీపీ యాప్. అలాగే చూడండి ఇన్ఫ్లుయెంజా, it is separate. ఇందులో చూస్తేనేమో మధ్యలో ఈ చివరి తీసేశారు, ఇక్కడ తీసేశారు, మధ్యలో మాత్రం ఉంచారు. Flu, a kind of illness. అలాగే వెబ్లాగ్ ఉంది మనకు, దాంట్లో ముందు ఉన్నది అని తీసేసి బ్లాగ్ అని మాత్రమే వాడుతున్నాం. అలాగే రైనోసిరాస్ అనేటువంటి ఒక యానిమల్ ఉంది మనకు కాస్త, దాన్ని సింపుల్గా రైనో అని కాస్త మనము పిలుస్తూ ఉన్నాం. ఏమండి, ఇదొక పద్ధతి. ఇంకా పోతే కొన్ని చూడండి, ఫిబ్రవరిని ఫెబ్ అంటున్నారు, సాటర్డేని శాట్ అంటున్నారు, ఎట్సెట్రా అని కాస్త ఈటీసీ అని కాస్త అంటున్నారు. గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే ఈ టైప్ ఆఫ్ షార్టనింగ్లో మనము దీన్ని స్పోకెన్లోను అండ్ రిటర్న్లోను రెండిట్లో కూడా మనము యూస్ చేస్తున్నాం. అర్థమవుతుంది. స్పోకెన్లో యూస్ చేసిన, రిటర్న్లో యూస్ చేసిన ఈ టైప్ ఆఫ్ షార్టనింగ్ అనేది మనకు అర్థమవుతుంది. యాడ్ ఇచ్చారా, I want an ad regarding so and so అని మనం రిటర్న్గా రాసినా కూడాను అవతల వ్యక్తికి అర్థమవుతుంది, లేదు స్పోకెన్గా చెప్పినా కూడాను అర్థమవుతుంది. కానీ ఈ టైప్ 2కి వచ్చేసరికి ఇది మెయిన్లీ చూడండి master, only for written English.
This is only for written English. స్పోకెన్లో ఫెబ్లో వస్తావా, ఇంటికి ఎప్పుడు వస్తావా, సాటర్డే వస్తావా అని అడగడం. ఏమని చెప్పేటప్పుడు ఎట్సెట్రా అంటాం తప్ప ఈటీసీ అని మనం ఎక్కడ చెప్పం. నాకు ఇది కావాలి, అది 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 ఈటీసీ అని ఎక్కడ మనం మాట్లాడడం. సో ఇవన్నీ కూడాను ఓన్లీ మనము రిటర్న్ ఇంగ్లీష్లోనే యూజ్ చేస్తాము. Feb, I want join in the month of Feb. ఓకేనా? యాక్సెప్టెడా కాదు తర్వాత సంగతి అండి, బట్ యూజ్ చేయడానికి ఆ పద్ధతి అది కాస్త. అలాగే Sat, I'm coming home on Sat, next Sat అంటారు. అలాగే ఈటీసీ మనం రాస్తుంటాం కదా, I want a pen, a pencil, ETC అలాగా. సో ఇవి రిటర్న్లో మాత్రం ఉపయోగించేటువంటి షార్టనింగ్ ఫామ్స్. ఇవి స్పోకెన్ అండ్ రిటర్న్లో కూడా యూజ్ చేసేటువంటి shortening forms. Okay, so this is the third one. And fourth one is contractions. Same అర్థం, contractions. Omit letters from the middle of your word. So ఇందాకట్లాగా కాకుండా వీటిని కాస్త ఏం చేస్తాం మనము, మధ్యలోంచి కాస్త తీసేస్తాం. ఏమండి, మధ్యలోంచి కాస్త వాటి మనం తీసేస్తాం. No full stop at the end of the contraction. So contract చేసిన తర్వాత ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ని యూజ్ చేయము. First letter is written in capitals. So రెండు లెటర్స్ ఉన్నాయంటే రెండున్నా మూడున్నా ఫస్ట్ లెటర్ ఖచ్చితంగా ఈ యొక్క కాంట్రాక్షన్స్లో క్యాపిటలే ఉంటుంది, సెకండ్ లెటర్ మాత్రం స్మాల్ ఉంటుంది. ఓకేనా? చూద్దాం. ఇందులో మళ్ళీ టూ టైప్స్ జాగ్రత్త చూడండి. డాక్టర్ అనేటువంటి పదాన్ని కాస్త మనం రాసేటప్పుడు డిఆర్ అని రాస్తాం, మధ్యలో మొత్తం తీసేసాం. ఓకేనా? So first letter capitals, next one small. Government అనేటువంటి దాంట్లో GOVT, GOV last T, మధ్యలో మొత్తం తీసేశారు. అలాగే సెయింట్ అనేటువంటి మాటలో నుంచి కాస్త మధ్యలో మొత్తం తీసి only ST, first one capital. అలాగే మినిస్టర్ అనే దాంట్లోంచి ఎంఆర్, మిస్టర్ లాగా. ఓకేనా? సో ఇదొక పద్ధతి. ఇక టైప్ 2, ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి, he is అనేటువంటి రెండు పదాలని కాస్త ఏం చేశారంటే షార్టెన్ చేసి కాంట్రాక్ట్ చేసి ఒక ప్రత్యేకమైన గుర్తు కాస్త ఇచ్చారు. దీని ఏమంటామండి? అపాస్ట్రఫీ అని కాస్త అంటాం. దాన్ని మనము అపాస్ట్రఫీ అని కాస్త పిలుస్తాము. కాంట్రాక్షన్లో ఉపయోగిస్తాం దాన్ని. అంటే ఏమవుతుంది, ఒక అక్షరాన్ని కాస్త తీసేసి ఆ యొక్క లెటర్ ప్లేస్లో ఈ యొక్క అపాస్ట్రఫీని కాస్త మనం ఉంచుతాం. సో ఇక్కడ అర్థం ఏంటి, he apostrophe S అంటే అర్థం ఏంటంటే, so there is some letter missing అని కానీ లేకపోతే వాంటెడ్లీ ఒమిటెడ్ అని కానీ అర్థం చేసుకోవాలి. ఓకేనా? అలాగే చూడండి, I have అన్నారు, I apostrophe VE, HA అనేటువంటి రెండు లెటర్స్ని తీసేసి దాని ప్లేస్లో అపాస్ట్రఫీ అనేటువంటి దాన్ని ఉంచారు. అలాగే they had కావచ్చు, they would కావచ్చు, దాన్ని they apostrophe D అని కాస్త మనం రాస్తున్నాం. సో ఇక్కడ ఈ టైప్ ఆఫ్ కాంట్రాక్షన్లో మనం ఏం ఉపయోగిస్తున్నామంటే అపాస్ట్రఫీ అనే గుర్తును కాస్త ఉపయోగిస్తూ ఉన్నాము. అది దేనికి గుర్తయ్యా అంటే ఒమిషన్ ఆఫ్ లెటర్కి గుర్తు. అందులో ఏదో ఒక లెటర్ కాస్త మిస్ అయ్యింది అని కాస్త అర్థం అండి. అలాగే అపాస్ట్రఫీ అనేటువంటిది మనకు పొసెషన్ కూడా వాడతాం, పొసెషన్ కూడా వాడతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, this is Raju's car, this is Raju's car అంటే అర్థం ఏంటి? This is Raju's car అంటే అర్థం ఏంటి? ఇది రాజు యొక్క కారు. అర్థమైందా? సో ఇలా ఒక నౌన్ పక్కన మనము అపాస్ట్రఫీ పెట్టి ఎస్ పెట్టామంటే అర్థం ఏంటంటే యొక్క, రాజు యొక్క, రాణీస్ కార్, రాణి యొక్క కారు. ఏమండి? బాలాజీస్ బుక్, బాలాజీ యొక్క బుక్ అని. సో అపాస్ట్రఫీ అనేటువంటిది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి షార్టనింగ్ ఫామ్గా పనిచేస్తుంది, రెండవది కాస్త పొసెషన్కి పనిచేస్తుంది. ఓకేనండి. సో ఇది మనకు ఉన్నటువంటి టైప్స్ ఆఫ్ అబ్రివియేషన్స్. మనకు వరుసగా ఉన్నటువంటివి కాస్త మొత్తం మనకు 4 టైప్స్ ఆఫ్ అబ్రివియేషన్స్ ఉన్నాయి. Initialism, acronyms, shortening and contraction. ఇనిషియలిజంలోనేమో only group of వర్డ్స్లో నుంచి మొదటి అక్షరాలను తీసుకొని విడి విడిగా పలుకుతాం. యాక్రోనింలోనేమో అదే ప్రొసీజర్ కాకపోతే కలిపి ఒక పదంలాగా చదువుతాం. ఇక షార్టనింగ్లో వచ్చేసరికి మనము ఫస్ట్ పదం కానీ పదంలోని ఫస్ట్ అక్షరాలను కానీ second part of the word కానీ తీసేసి పలుకుతాం. కాంట్రాక్షన్లో వచ్చేసరికి మాత్రము ఒక ప్రొసీజర్లోనేమో ఫస్ట్ అక్షరము లాస్ట్ అక్షరము ఉంచి మిడిల్లో ఉన్నటువంటి లెటర్స్ మొత్తం డిలీట్ చేస్తాము. ఇంకొక దాంట్లో ఇదే ప్రొసీజర్ కాకపోతే అపాస్ట్రఫీ అనే గుర్తును కాస్త మనము వాడతాం. ఓకేనండి. సో దీనికి సంబంధించి ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారో చూద్దాం. చూడండి, what is the full form of CBSE? So బాగా తెలిసిన విషయం సిబిఎస్ఈ. ఇది ఇప్పుడు ఇనీషియలిజమా యాక్రోనిమా? ఇది ఇనీషియలిజమా యాక్రోనిమా? యాక్రోనిమ్ అంటే పదంలాగా పలకాలి, పలకగలమా? పదంలాగా పలకలేం. కాబట్టి సిబిఎస్ఈ అని విడివిడిగా పలుకుతున్నాం కాబట్టి ఇది ఇనీషియలిజం. సో సిబిఎస్ఈకి ఫుల్ ఫామ్ ఏంటి? A Common Board of Secondary Education, B Central Board of Secondary Education, C Code for Business and Statistical Education, D Centre for Business and Statistical Environment. So ఇది బాగా వెల్ నోన్.
Central Board of Secondary Education, CBSE initialism. అలాగే what is the full form of TOEFL? మనం దీన్ని TOEFL అంటామా? టోఫెల్ అంటాం, టోఫెల్ అంటాం. ఓకేనా? సో ఈ యొక్క టోఫెల్ అనే దానికి ఫుల్ ఫామ్ ఏంటి చూద్దాం. Test of English as a foreign language, test of engineering and finance lesson, C travel over education and foreign language, D tour on European and French logistic. ఇది కూడా బాగా స్కూల్స్లో కాలేజెస్లో బాగా తెలిసినటువంటి పదము. టోఫెల్ అంటాం. Test of English as a foreign language, TOEFL, TOEFL అని పలుకుతున్నాం కాబట్టి ఇదేమవుతుంది? ఇనిషియలిజం, యాక్రోనిమా? యాక్రోనిమ్ అవుతుంది. Okay, and choose the correct contracted form. ఇక్కడ మనకు నాలుగు ఇచ్చారు. ఈ నాలుగిట్లో కరెక్ట్ అయినటువంటి కాంట్రాక్షన్ ఏంటి అడుగుతున్నారు. మీరు గుర్తుపెట్టే విషయాలు గమనించండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇలా ఇచ్చినప్పుడు పదాలని కాస్త కలిపినప్పుడు అపోస్ట్రఫీతో ఎస్పెషల్లీ ఒక్క అపోస్ట్రఫే ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలండి. ఒక్క అపోస్ట్రఫే ఉండాలి. కాబట్టి ఆ లెక్కను చూస్తే సో డిలో రెండు ఉన్నాయి తప్పు, సిలో రెండు ఉన్నాయి రాంగ్, అండ్ ఏలో కూడా రెండు ఉన్నాయి. మిగిలిపోయింది ఐ ఇచ్చారు. గమనించాల్సిన విషయం ఏంటంటే దీన్ని మనము అపోస్ట్రఫీ డి ఉంది, ఇది I had అనుకోవచ్చు, లేకపోతే I would కూడా అనుకోవచ్చు. ఓకేనా? ఎట్లా అనుకోవచ్చు, కానీ వుడ్ have అనుకోవచ్చు. ఇదే కరెక్ట్ అవుతుంది ఎక్స్ప్లెనేషన్ కోసం. I had have అని కాస్త మనకు అంతగా ఉండదు, ఎందుకంటే హ్యాడ్ అనే హెల్పింగ్ వెర్బ్ తర్వాత మెయిన్ వెర్బ్ యొక్క థర్డ్ ఫామ్ ఉంటుంది కాబట్టి ఉంటే హ్యాడ్ హ్యాడ్ ఉండాలి తప్ప హ్యాడ్ have అనేటువంటిది అవకాశము లేదు. హ్యాడ్ తర్వాత ఉంటే హ్యాడే ఉంటుంది, హ్యావ్ ఉండదు. అర్థమైందా? సో ఇది ఏంటంటే అర్థం పరంగా చూసుకుంటే అఫ్కోర్స్ ఇది I would have అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? So this is all about abbreviations and full forms. మీకు అందరికీ బాగా అర్థమైందని భావిస్తున్నాను. Thank you very much and see in the next video.